కంఫర్టర్స్ మీకు వితౌట్ బెడ్షీట్ కంఫర్టర్స్ కూడా వచ్చింది ఇక్కడ చూడండి.
Without bedsheet.
Without bedsheet single, ఇందులో మీకు సింగిల్ డబుల్ అన్ని సైజెస్ దొరుకుతుంది. ఇటు సైడ్ మీకు జామెట్రికల్ డిజైన్ దొరుకుతుంది, ఇలాంటి ఈ సైడ్స్ మీకు డార్క్ కలర్స్ ఇలాంటివి దొరుకుతుంది.
ఇది చూ లో వచ్చేస్తుంది.
ఇందులో మీకు జామెట్రికల్ ప్రింట్స్, ఫ్లవర్ ప్రింట్స్ అన్ని ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఓకే,
ఇందులో మీకు సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి, సిక్స్ పీసెస్ సెట్ దొరుకుతుంది.
సిక్స్ పీసెసా? ఓకే,
ఇవి కూడా ఎలిగెన్స్ ఉన్నాయి, సేమ్ బ్రాండ్లో మీకు దొరుకుతుంది, ఏఎఫ్ డెకోర్ బ్రాండ్లో. వాషింగ్ మిషన్ కవర్స్లో మీకు అన్ని టైప్ ఆఫ్ మోడల్స్ దొరుకుతుంది.
front door, top door.
Front door, top door అన్ని ఇక్కడ చూడండి. యాప్రాన్స్ ఇందులో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి, అలా వేరే వేరే క్వాలిటీస్ కూడా దొరుకుతుంది.
Okay,
Just only one sixty eight rupees నుంచి స్టార్ట్ అయ్యింది.
one.
టీపై కవర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఇలాంటి వెల్వెట్స్లో దొరుకుతుంది మీకు.
Okay
Sofa covers కావాలి, దివాన్ సెట్స్ కావాలి, bedsheets కావాలి, same dining table same covers కావాలంటే అన్ని మ్యాచింగ్స్ కూడా దొరుకుతుంది.
okay, same matching ఉంటుంది. అవును,
ఇలాంటినే సేమ్ డైనింగ్ టేబుల్ కవర్స్లో మా దగ్గర hundred plus varieties available ఉన్నాయి.
nine.
షెల్ఫ్ roles మీకు చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay,
ఇందులో మీకు ten meters, four meters, one and half meters చాలా type of one ninety eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
hi friends, so once again welcome back to our channel. ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ దగ్గర నుంచి టోటల్లీ కంప్లీట్గా మనకి సెకండ్ ఫ్లోర్లో ఏవే వెరైటీస్ ఉంటాయో అవన్నీ కూడా జస్ట్ అదొక ఐటమ్ ఇదొక ఐటమ్ మీకు వెరైటీస్ అండ్ ప్రైజెస్ ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాము. సో ఇక్కడ తెలుసు కదా మీకు the best wholesale ప్రైజెస్లో ఇక్కడ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఇక్కడ మీకు హోమ్ ఫర్నిచింగ్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. నియర్లీ ఎన్ని వెరైటీస్ ఉంటాయన్నా హోమ్ హోమ్ ఫర్నిషింగ్లో?
మా దగ్గర మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, అన్ని ఫ్లోర్స్లో ఒక్కొక్క వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫ్ ఈ ఫ్లోర్లో మీకు సెకండ్ ఫ్లోర్ కదా, ఫస్ట్ ఫ్లోర్లో మీకు డోర్ Curtains చెప్పిన ప్రీవియస్ వీడియోలో.
అవును.
ఇప్పుడు మేము సెకండ్ ఫ్లోర్లో మా దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అన్నీ చూపిస్తానండి. ఇక్కడ మీకు షెల్ఫ్ రోల్స్ దొరుకుతుంది, Carpets, ఇలాంటివి కంఫర్టర్ సెట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. డైనింగ్ టేబుల్ కవర్స్లో ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, పిల్లో కవర్స్, ఇలాంటివి మీకు ఆల్ ఐటమ్స్ అంటే మీకు థౌసండ్ ప్లస్ వెరైటీస్ దొరుకుతుంది.
సో మనకి డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి మీరు ఈవెన్ సింగిల్ పీస్ అయినా కూడా తీసుకోవచ్చు. చాలామంది సింగిల్ పీస్ పంపిస్తారు అని అడుగుతున్నారు. మీకు సింగిల్ పీస్ కావాలంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. మనకి ఓన్ ఇన్స్టా పేజ్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ వాళ్ళది. అవి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అనేవి డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అండ్ అలాగే మనకి డైరెక్ట్గా విజిట్ చేయాలంటే మన అడ్రస్ అనేది మెన్షన్ చేయాలి కదా. మనకి madina సర్కిల్ నుంచి ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తే high court gate number five, high court gate number five ఆపోజిట్లోకి లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత థర్డ్ లెఫ్ట్ అండి.
High court gate number five.
మనకి స్టార్టింగే A trading and company store అయితే లొకేట్ అయి ఉంటుంది. ఫస్ట్ వెరైటీ ఏం చూద్దాం?
ఇక్కడ మీకు ఇంకా చూడండి, ఫస్ట్ మీకు కంఫర్టర్స్ చూపిస్తానండి. కంఫర్టర్స్లో మా దగ్గర చాలా వెరైటీస్ వచ్చింది.
కంఫర్టర్సా? Okay,
కంఫర్టర్స్ మీకు వితౌట్ బెడ్షీట్ కంఫర్టర్స్ కూడా వచ్చింది ఇక్కడ చూడండి.
without bedsheet.
Without bedsheet single, ఇందులో మీకు సింగిల్ డబుల్ అన్ని సైజెస్ దొరుకుతుంది.
Okay,
ఇలాంటి ప్రీమియం ప్యాకింగ్ దొరుకుతుంది మీకు. ఏఎఫ్ డెకోర్ బ్రాండింగ్ కూడా ఉంటాయి ఇక్కడ.
own branding ఉంటుంది.
ఒక్కసారి మీకు ఉప్పి చూపిస్తానండి ఎంత ఈ క్వాలిటీ మీకు దొరుకుతుంది అందులో చూడండి.
ఓకే, అవును కదా, చాలా.
ఇవి స్టిచ్చింగ్ చూడండి, అల్ట్రాసోనిక్ స్టిచ్చింగ్ ఉంటాయి ఇక్కడ.
అవును, ఇక్కడ
చూడండి, ఇది టూ సైడ్ యూజబుల్ ఉన్నాయి, two side use చేసుకోవచ్చు ఇవి.
two in one. Okay, two sides use చేసేసుకోవచ్చు. ఓకే, ఇది చూడు.
ఇలాంటివి చూడండి, ఈ సైడ్ మీకు జామెట్రికల్ డిజైన్ దొరుకుతుంది, ఇలాంటి ఈ సైడ్స్ మీకు డార్క్ కలర్స్ ఇలాంటివి దొరుకుతుంది.
ఓకే,
చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి,
అండ్ ఇది కూడా చూడొచ్చు, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్స్, అలాగే కలర్స్ అండి, చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి సైజు సింగిలా?
చాలా అవైలబుల్ ఉంటాయి. చూడండి స్టాక్ ఎంత ఉంది. ఇది single size, single.
Single size,
ఇందులో మీకు డబుల్ కావాలంటే డబుల్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సింగిల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్లో దొరుకుతుంది మీకు.
only for five sixty five.
only five Sixty five రూపీస్లో సింగిల్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, with hundred percent colour గ్యారంటీలో దొరుకుతుంది.
Okay
ఇంకా మీకు డబుల్ కోడ్ కావాలంటే డబుల్ కోడ్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇక్కడ చూడండి, డబుల్ సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా సేమ్ బ్రాండ్లో దొరుకుతాయి, ఏఎఫ్ డెకోర్ మా ఓన్ బ్రాండ్లో దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇక్కడ చూడండి, ఇవి పెద్ద సైజ్ ఉంటాయి, ప్రీమియం ప్యాకింగ్, క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి.
పెద్ద సైజా? అవును, main stitching and quality main అండి.
stitching ultrasonic ఉంటాయి. ఇంకా
హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు క్వాలిటీ అండ్ స్టిచ్చింగ్లో. ఇది ఓకే, డబుల్.
సైజ్ చూడండి ఎంత పెద్ద సైజ్ దొరుకుతుంది మీకు, డబుల్ కాట్. ఇవి కూడా మీకు టూ సైడ్ యూజబుల్ దొరుకుతాయి.
ఆహా, ఓకే. బ్యాక్ సైడ్ ఏమో మనకి కంప్లీట్లీ ఇక్కడ చూడొచ్చు, మీకు అంత ప్లెయిన్గా వస్తుంది లైట్ కలర్లో. అండ్ అనదర్ సైడ్ వచ్చేసరికి మీకు అంతా కూడా డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది.
లైట్ కలర్. ఇందులో మీకు జామెట్రికల్ ప్రింట్స్, ఫ్లవర్ ప్రింట్స్, అన్ని ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటివి ఫ్లవర్స్లో ఉన్నాయి.
ఓకే
మీకు జామెట్రికల్ ప్రింట్స్ కావాలి, ఇలాంటి చెక్స్ ఏమైనా టెక్స్చర్స్ కావాలి, అలాంటివి కూడా మన దగ్గర చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
స్టాక్ చూడండి ఎంత స్టాక్ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, మరి ఇది ప్రైస్ భయ్యా?
ఇక్కడ చూడండి, six eighty eight rupees, only for six eighty eight రూపీస్లో మీకు ఎలాంటి డబుల్ కంఫర్టర్స్ దొరుకుతుంది.
Only for six eighty eight double.
ఇంకా మీకు విత్ bedsheets కావాలంటే విత్ bedsheets కూడా మన దగ్గర అవైలబుల్. వెరైటీ చూడండి, విత్ బెడ్షీట్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవునా? Okay
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కూడా ఉన్నాయి. మొత్తం బెడ్ సెట్ కావాలంటే బెడ్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇంకా మన దగ్గర ఇక్కడ చూడండి, స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర ఇది ఉన్నాయి. Elegance comforter A F decor బ్రాండ్లో మీకు దొరుకుతుంది.
elegance. Okay,
చాలా premium back packing, leather back packing ఉంటాయి దానికి.
ఇక్కడ మీకు పిక్చర్లో సేమ్ ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్ అలానే ఉంటుంది.
సేమ్ ఉంటాయి చూడండి, ఇలాంటివి ఉన్నాయి కదా.
ఓకే
సేమ్ bedsheets కూడా దొరుకుతుంది. టూ పిల్లో కవర్స్ దొరుకుతుంది, ఒక bedsheet ఉంటాయి, నైంటీ బై హండ్రెడ్ సైజ్ ఉంటాయి ఇవి.
ఓకే,
హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో. ఇక్కడ ఎంఆర్పి చూడండి ఎంత ఉన్నాయి, two nine four five.
two nine four five,
But ఇది హోల్సేల్ రేట్లో మీకు దొరుకుతుంది fourteen fifty rupees.
fourteen fifty total set మొత్తం.
టోటల్ సెట్ మొత్తం ఫోర్ పీసెస్ సెట్ దొరుకుతుంది ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో.
ఆహా, ఓకే.
సైజ్ చూడండి, క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయి.
వావ్, చాలా సాఫ్ట్ ఉందండి అసలు, ఎంత బాగుందో చూడండి, సూపర్ అసలు, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది.
సైజ్ కూడా మీకు చాలా ఫ్రీ సైజ్ దొరుకుతుంది ఇందులో, విత్ వాషబుల్ ఉన్నాయి, టూ సైడ్ యూజబుల్ ఉన్నాయి ఇది కూడా.
అవును. ఆహా, ఓకే, two side same design.
చూడండి, రెండు సైడ్ ఒక్కటే ప్రింట్ ఉంటాయి మీకు.
Okay,
size కూడా బెడ్షీట్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటాయి.
అవును.
ఇందులో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఇలాంటివి.
ఓకే, ఫోర్టీన్ ఫిఫ్టీ. అసలు క్వాలిటీ అయితే సూపర్ అండి, చాలా స్మూత్ ఉంటుంది.
ఇంకా మీకు ఇందులోనే మీకు చాలా పెద్ద సైజ్ కావాలి, కింగ్ సైజ్ కావాలి అయితే కింగ్ సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
కింగ్ సైజా?
King size ఇక చూడండి, ఇందులో మీకు సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి.
okay, సిక్స్ పీసెసా?
సిక్స్ పీసెస్ సెట్ దొరుకుతుంది.
ఓకే.
ఇవి కూడా ఎలిగెన్స్ ఉన్నాయి, సేమ్ బ్రాండ్లో మీకు దొరుకుతుంది, ఏఎఫ్ డెకోర్ బ్రాండ్లో. ఇందులో ఎక్స్ట్రా ఏం వస్తుంది అంటే కుషన్స్ వస్తాయి.
ఓకే. కుషన్సా?
చిన్న ఇలాంటివి మీకు కుషన్స్ దొరుకుతుంది ఇందులో, విత్ వాషబుల్ ఉంటాయి.
ఓకే. టూ చిన్న చిన్న కుషన్స్ అండి, వాషబుల్ అండ్ చక్కగా జిప్పు కూడా వస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి, చాలా మంచి క్వాలిటీ ఉంది. ఓకే, two cushions,
ఇంకా ఇందులో మీకు one nought eight by one nought eight bedsheets దొరుకుతాయి with two pillow covers, jumbo size దొరుకుతుంది.
bedsheet with two pillow covers. Okay.
ఇక్కడ చూడండి, ఇలాంటివి మీకు కోఆర్డినేట్ పిల్లో కవర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Geometrical design ఇలాంటివి సేమ్ ఉంటుంది ఫోటో లెక్క. ఇంకా ఇది చూడండి కంఫర్టర్స్, Comforters కూడా క్వాలిటీ ఎంత స్మూత్ ఉన్నాయి చూడండి.
Comforters. Okay.
చూడండి size కూడా ఇందులో మీకు కొంచెం పెద్ద సైజ్ దొరుకుతుంది.
Wow, చాలా మనకి ఆ ప్రింట్ కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. జిగ్ జాగ్ స్టైల్ వస్తుంది, అన్ని డిఫరెంట్.
ఈ సైడ్ మీకు ఇలాంటివి ఇక్కడ చూడండి పిల్లో కవర్స్ లెక్క డిజైన్ ఉంటాయి.
ఆహా, అవును.
సేమ్ ఇలాంటివి పిల్లో కవర్స్ దొరుకుతుంది, ఇలాంటివి మీకు bedsheets దొరుకుతాయి.
ఇదేమో బెడ్షీట్ దొరుకుతుంది. ఓకే.
ఇలాంటివి ఉన్నాయి. ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ చాలా దొరుకుతుంది. ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ అండ్ కలర్స్ అందులో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇది చూడండి సేమ్ యాజ్ is మీకు డిజైన్ ఎలా ఉంటుందంటే మీకు ఇక్కడ పిక్చర్ డిస్ప్లే ఉంటుంది, సేమ్ అలానే ఉంటుందండి. ఇది మరి ప్రైస్ భయ్యా
ఇది sixteen fifty five rupees.
Sixteen fifty five.
Sixteen fifty five రూపీస్లో one nought eight by one nought eight size దొరుకుతుంది. ఇంకా టూ కుషన్స్ అవైలబుల్ ఉన్నాయి, కంఫర్టర్స్, కింగ్ సైజ్, ఎంత వెరైటీస్ ఇందులో అవైలబుల్.
అవును,
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
చాలా ఉన్నాయండి ఇంకా కంప్లీట్లీ.
షాప్కి విజిట్ చేసే తీసుకు చూస్తే మీకు చాలా వెరైటీస్ ఇక్కడ దొరుకుతుంది.
అవును. సో నెక్స్ట్ ఈ సెక్షన్లో ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి భయ్యా?
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, క్వాంటిటీ లేదు ఎంత ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వాషింగ్ మిషన్ కవర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, వాషింగ్ మిషన్ కవర్సా?
వాషింగ్ మిషన్ కవర్స్లో మీకు అన్ని టైప్ ఆఫ్ మోడల్స్ దొరుకుతుంది.
Front door, top door.
Front door, top door అన్నీ ఇక్కడ చూడండి ఇలా Models ఉంటుంది.
Okay.
ఏఎఫ్ డెకోర్ బ్రాండ్లో దొరుకుతుంది.
అంటే ఆహా, కేజీస్ అండి, నైన్ కేజీస్, ఎయిట్ కేజీస్ ఇలా కూడా ఉన్నాయి.
ఇవి కూడా ఇవి అన్నిటికీ సరిపోతుంది.
అన్నిటికీ వస్తుందా?
ఇది ఫ్రీ సైజ్ ఉంటాయి, ఇది అన్నిటికీ సరిపోతుంది.
ఆహా, ఓకే.
ఇవి ఇందులో అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్రింట్స్లో కావాలి, ఇలాంటివి ప్లెయిన్ కావాలి అంటే ప్లెయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటివి మీకు ప్రింట్స్లో కూడా దొరుకుతుంది.
ఇది ప్రింట్సా? ఓకే,
ఇందులో మీకు స్టార్టింగ్ అవుతుంది only one ninety eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది, One ninety eight.
one ninety eight. Okay,
ఇంకా ఇక్కడ ఉన్న మీకు బోస్టర్ కవర్స్ కూడా దొరుకుతుంది.
booster covers.
Booster covers ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇలాంటి ప్యూర్ కాటన్లో దొరుకుతుంది మీకు. చాలా పెద్దగా సైజ్ ఉంటాయి. So
Okay, hundred percent pure cotton అండి.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ఇందులోనే మీకు పిల్లో కవర్స్ కావాలంటే పిల్లో కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. పిల్లో కవర్స్లో కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది మీకు ఫైవ్ పేర్స్ ఉంటాయి ఇందులో, టోటల్ టెన్ పీసెస్.
ఫైవ్ పేర్స్ అంటే టెన్ వస్తాయి, టెన్ పీసెస్ వస్తాయి టోటల్.
ఒక పేరు మీకు నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి దొరుకుతాయి ఒక పేర్.
ఒక పెయిరా?
బట్ ఇవి ప్యాకెట్స్ తీసుకోవాలి మన దగ్గర, లూజ్ ఉండదు, ప్యాకెట్ తీసుకోవాలి.
ఆహా, ఓకే.
ఇందులో మీకు అన్ని అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ అండ్ కలర్స్ కావాలంటే డిజైన్స్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
డిజైన్ ఇట్లా అండి.
ఇలాంటి పోచంపల్లి డిజైన్స్, కలంకారీ డిజైన్స్ చూడండి, ఇలాంటివి light colours హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో దొరుకుతాయి.
ఓకే, ఇది చూడండి ఇట్లా pure hundred percent cotton అండి ఇవన్నీ. ఓకే.
ఇందులోనే మీకు షనీల్లో కావాలి, ఫ్యాన్సీ కాటన్, ఫ్యాన్సీ కవర్స్ కావాలంటే ఫ్యాన్సీ కూడా అవైలబుల్ ఉన్నాయి, అది కూడా చూపిస్తానండి.
ఓకే,
ఇంకా మీకు ఇక్కడ వాషింగ్ మిషన్ కవర్స్ చూపిస్తున్నా. ఇంకా మన దగ్గర యాప్రాన్స్ కూడా దొరుకుతుంది అండి.
యాప్రాన్స్.
సో ఈ విధంగా వస్తుంది అనమాట.
ఇలాంటివి వస్తుంది. ఈ అప్రోన్స్ ఇందులో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. అలా వేరే వేరే క్వాలిటీస్ కూడా దొరుకుతుంది.
Okay.
Just only one sixty eight rupees నుంచి స్టార్ట్ అయ్యింది.
వన్ సిక్స్టీ ఎయిట్, అది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి బండల్ బండల్స్ ఉంటాయి.
ఓకే.
బట్ మీ షాప్ని విజిట్ చేసి తీసుకుంటే మీకు ఒక్కొక్క రెండు రెండు కావాలంటే రెండు రెండు కూడా చేస్తాం. One forty seven rupees.
One forty seven rupees అవైతే.
చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, light colour, dark colours, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
okay.
ఇంకా ఇక్కడ మీకు ప్లేట్ మ్యాట్స్ దొరుకుతుంది. బేబీ షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
అచ్చా, ఓకే.
ఇలాంటివి బేబీ షీట్స్ అవైలబుల్ ఉన్నాయి.
బేబీ షీట్సా? Okay.
Just three zero two rupees.
Only three zero two.
Only three zero two రూపీస్లో వాటర్ ప్రూఫ్ బేబీ షీట్స్ దొరుకుతుంది. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఇందులో మీకు కలర్స్ ఇవి ఇలా కూడా ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు మరి సైజ్ ఎలా వస్తుంది అని అంటే వన్ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నారు ఒకటి.
చూడండి ఎంత సైజ్ ఉంటుంది.
ఓకే.
ఇలాంటివి
ఎంత చెప్పారు భయ్యా price?
Three zero two only three zero two రూపీస్లో మీకు ఇది ఇలాంటివి బేబీ షీట్స్ దొరుకుతుంది.
Three zero two, three naught two rupees. Okay.
క్వాలిటీ చూడండి ఎంత స్మూత్ క్వాలిటీ ఉన్నాయి.
అవును, చాలా స్మూత్.
బ్యాక్ సైడ్ మీకు యాంటీ స్కిడ్ వాటర్ ప్రూఫ్ దొరుకుతుంది.
ఓకే.
ఇక్కడ చూడండి ఇలా.
ఓకే. బెడ్ పైన వాటర్ కానీ ఇట్లా చిన్న పిల్లలు యూరినల్స్ అట్లా చేసినా కూడా అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది అనమాట. ఓకే.
ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ప్లేట్ మ్యాట్స్ కూడా దొరుకుతుంది.
ఫ్రేజెస్లో మనకి ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఇలాంటి ప్లేట్ మ్యాట్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో కూడా చూడు.
ఇవి టూ సైడ్ ప్రింట్స్ ఉంటాయండి.
అవును, ఇట్లా.
ఒక్క ప్లేట్లో మీకు టూ డిజైన్స్ దొరుకుతుంది. ఇందులో చాలా డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఒక్కొక్క దాంట్లో సిక్సా?
ఒక్కొక్క దానిలో సిక్స్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
సిక్స్ పీసెస్ వస్తాయి. డిజైన్స్ అయితే చూడొచ్చండి మీకు, ఇట్లా చాలా ఉంటాయి డిజైన్స్ అయితే ఇవన్నీ.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి మొత్తం వేరే వేరే ప్రింట్సే.
అవును,
ఇంకా మీకు ఇలాంటివి హెవీలో కావాలంటే హెవీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
హెవీనా? ఓకే. మరి ఇవి నార్మల్ ఎంత ఇవి ఎంత పడుతుంది? ఇవి ఎంత పడుతుంది?
ఇవి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్లేట్ మ్యాట్స్.
ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి start.
ఇలాంటివి మీకు Premium quality కావాలంటే జస్ట్ వన్ సిక్స్ సెవెంటీ రూపీస్లో దొరుకుతుంది.
One sixty seven.
One sixty seven.
Okay. Okay.
చూడండి, ఇలాంటివి చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి. పీవీసీ క్వాలిటీలో ఉంటాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇందులో మీకు సిక్స్ కాస్టర్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
సిక్స్ ప్లేట్ మ్యాట్స్ ఉన్నాయి, సిక్స్ కాస్టర్స్ ఉన్నాయి గ్లాస్ కోసం.
Costers కూడా.
చాలా డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
ఇందులో కూడా మీకు సిక్స్ సెవెన్ వెరైటీస్ దొరుకుతుంది. ప్లేట్ మ్యాట్స్లోకి చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయి. జంబో సైజ్, చిన్న సైజ్. ఈచ్ సైడ్ మీకు దొరుకుతుంది teapoy covers.
Teapoy covers.
Teapoy covers కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి వెల్వెట్స్లో దొరుకుతుంది మీకు.
ఓకే.
ఫ్యాన్సీ అవి వచ్చేసి పెద్ద డైనింగ్ టేబుల్ కవర్ ఉన్నాయి.
Dining table covers
ఇలాంటివి qualities only one ninety eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది మా దగ్గర.
only one ninety eight.
Only one ninety eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది ఇలాంటి teapoy covers one ninety eight rupees.
Teapoy covers అండి, only for one ninety eight rupees.
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay భయ్యా.
దానికన్నా ఇంకా హెవీ కావాలంటే హెవీ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఇలాంటివి ఫ్యాన్సీ విత్ కట్ వర్క్లో చూడండి ఇలాంటివి సేమ్.
With cut work. Okay.
ఇందులోనే మీకు Sofa covers కావాలి, దివాన్ సెట్స్ కావాలి, bedsheets కావాలి, same dining table same covers కావాలంటే అన్ని మ్యాచింగ్స్ కూడా దొరుకుతుంది.
Okay. Same matching ఉంటుంది. అవును.
ఇలాంటివి సేమ్ ఇలాంటివి కూడా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. ఇవి హెవీ క్వాలిటీ మరి ఎట్లా పడుతుంది?
ప్రైస్ కై కోనా జానే దో.
ఓకే. ఓకే. ఇదైతే మీకు హెవీ క్వాలిటీ అండి. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి, colours.
డిజైన్స్ అండ్ Colours దొరుకుతుంది మీకు. Light colour, dark colours, maroon, brown ఇలాంటివి మీకు కలర్స్ దొరుకుతాయి.
Okay. ఓకే.
ఇంకా ఇందులోనే మీకు పెద్ద సైజ్ కావాలి, డైనింగ్ టేబుల్ కవర్ కావాలంటే dining table cover కూడా Available ఉన్నాయి.
Dining table covers. ఆహా! ఓకే.
చూడండి, ఇందులో కూడా చాలా designs and colours available ఉన్నాయి.
with షానియల్ కదా?
Chenille with chenille with velvet, rough and tough use చేయడానికి చాలా బెస్ట్ ఉంటాయి ఇవి.
Okay, dining table covers.
ఇక్కడ చూడండి, లుక్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉంటాయి ఇలాంటివి.
అవును. ఓకే, ఇందులో కూడా సైజెస్ ఉంటాయా?
ఇందులో సిక్స్ చైర్స్కి సరిపోతుంది ఇవి, ఫోర్ చైర్స్కి కూడా సరిపోతుంది.
సిక్స్ చైర్స్.
ఇందులో ఒకటే సైజులో మీకు two three varieties, two three టైప్స్కి సరిపోతుంది ఇవి.
ఆహా, ఓకే.
ఇందులో మీకు మల్టీపర్పస్ యూజబుల్ ఉన్నాయి. ఇది బెడ్షీట్ లెక్క యూస్ చేసుకోవచ్చు, డైనింగ్ టేబుల్
ఆహా, ఓకే. అవును, డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎట్ ఎ టైం మీరు మల్టీ యూజ్ చేసుకోవచ్చు.
Carpets లెక్క కూడా యూస్ చేసుకోవచ్చు ఇవి.
అవును.
ఓన్లీ సెవెన్ వన్ ఫోర్ రూపీస్లో మీకు ఇది దొరుకుతుంది, సెవెన్ ఫోర్టీన్.
సెవెన్ ఫోర్టీన్, ఏడు వందల పద్నాలుగు రూపాయలు. ఇందులో కూడా మీకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. మీకు వెరైటీస్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. సెవెన్ ఫోర్టీన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి.
ఇంకా మన దగ్గర పప్పు కవర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి వాటర్ ప్రూఫ్ పప్పు కవర్స్ అవైలబుల్ ఉన్నాయి.
పరుపు కవర్ అంటే mattresses.
Mattress covers, single double protector type ఉన్నాయి.
Okay, protector types అండి అంటే.
ఫుల్ జిప్ కవర్ ఉంటాయి ఇవి.
ఓకే.
ఇందులో కూడా మీకు చాలా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. Four by six, three by six, six by six, six ఇంచెస్లో ఇలాంటివి థిక్నెస్లో కూడా దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇందులోనే మీకు టెన్ ఇంచెస్ కావాలంటే టెన్ ఇంచెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ప్లెయిన్ వస్తుంది.
బార్డర్స్ ప్లెయిన్ వస్తుంది, వాటర్ ప్రూఫ్.
ఓకే.
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఓన్లీ షీట్స్ కావాలంటే బెడ్షీట్ లెక్క షీట్స్ కావాలి వాటర్ ప్రూఫ్, అలాంటివి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
అవి వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది షీట్స్.
షీట్సా మరి ఇవైతే?
ఇవి అయితే మీకు అందులో డిపెండ్ ఉంటాయి సైజులో, ఏ సైజ్ తీసుకుంటున్నా అది డిపెండ్ ఉంటుంది, single double Medium size.
దాని depend upon price. Okay.
ఇంకా ఫ్యాన్సీ ప్లేట్ మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ ప్లేట్ మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, అసలు ఎంత బాగుందో చూడండి ఆ షైనింగ్ ఇదంతా.
ఇవి కూడా మీకు సిక్స్ పీసెస్ సెట్స్ దొరుకుతుంది. అన్ని చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూడండి,
ఇందులో మీకు లీఫ్ ఇట్లా చూడండి, డిఫరెంట్ డిజైన్స్ అండి. లీఫ్ ఇక్కడ ఉంది చూసారు కదా, లీఫ్ ఉంది. అండ్ మనకి అన్ని డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ ఇక్కడ చూడండి. ఓకే.
ఇక్కడ చూడండి, ఇలాంటివి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాపర్ కవర్స్ అవైలబుల్ ఉన్నాయి, సిల్వర్, గోల్డెన్ ఇలాంటివి colours కూడా దొరుకుతుంది.
golden. Okay,
ఈ మొత్తం సిక్స్ పీసెస్ మీకు ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లో పడుతుంది.
two seventy five rupees.
Two seventy five rupees ఇలాంటివి ఇంత ఫ్యాన్సీ ప్లేట్ మ్యాట్స్ దొరుకుతుంది. ఇంకా మీకు ఇందులోనే ఇలాంటివి రన్నర్స్ కావాలంటే రన్నర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఆహా, ఓకే.
రన్నర్స్ కూడా మన దగ్గర దొరుకుతుంది. చాలా హెవీ అండ్ ప్రీమియం క్వాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ చూడండి ఎంత సూపర్ క్వాలిటీ ఉన్నాయి.
అవును, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది.
చాలా వెరైటీస్ అవైలబుల్ ఇక్కడ చూడండి, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇలాంటివి ఇవన్నీ డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో.
ఇవన్నీ డిజైన్స్. Okay,
just two seventy five రూపీస్లో ఇలాంటివి collections available ఉన్నాయి.
only two seventy five rupees with six pieces set వస్తుంది.
ఇం చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఓకే,
ఇందులో డైనింగ్ టేబుల్ కవర్స్లో మా దగ్గర హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
డైనింగ్ table కవర్స్లో.
ఇవి అన్నీ కనిపిస్తున్నాయి కదా డైనింగ్ table covers. ఇందులో మీకు oval shape, round shape, teapoy covers మీకు ఫోర్ చైర్స్, సిక్స్ చైర్స్ ఇలాంటివి చాలా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay. ఓకే,
చూడండి, ఇలాంటివి మీకు ఫ్యాన్సీ కూడా దొరుకుతాయి.
ఫ్యాన్సీవా?
Fancy dining table covers ఉన్నాయి.
okay.
ఇందులో మీకు క్లాత్లో హెవీ క్లాత్లో కావాలంటే హెవీ క్లాత్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇందులోనే మీకు సేమ్ రన్నర్స్ కావాలంటే రన్నర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
రన్నర్స్ కూడా.
టీపై కవర్స్ కావాలంటే టీపై కవర్స్ అన్నీ మీకు సెట్స్ సెట్స్ కావాలంటే ఇలాంటి ఫ్యాన్సీలో మీకు సెట్స్ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఇంకా సెకండ్ ఫ్లోర్లో మన దగ్గర షెల్ఫ్ రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. షెల్ఫ్ రోల్స్ షెల్ఫ్ రోల్స్ మీకు చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
షెల్ఫ్ రోల్సా? ఓకే.
ఇందులో మీకు ten meters, four meters, one and half meters చాలా type of one ninety eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఫస్ట్ అయితే ఇక్కడ ప్లెయిన్ ఉంది చూసినా కదా, ఇందులో మనకి ఎన్ని మీటర్స్ నుంచి వస్తుంది భయ్యా?
ఇందులో మీకు వన్ అండ్ హాఫ్ మీటర్స్ కూడా దొరుకుతుంది, ఫైవ్ మీటర్స్ కూడా దొరుకుతాయి, త్రీ మీటర్స్ కూడా దొరుకుతాయి.
ఆహా, ఓకే.
ఇవి ఫైవ్ మీటర్స్ తీసుకుంటే only two sixty rupees, only two sixty రూపీస్లో ఇలాంటివి దొరుకుతుంది.
Only for two sixty.
ఇంకా ఫ్యాన్సీ కావాలి మీకు ప్రింట్స్లో కావాలంటే ప్రింట్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. Three eighty eight rupees five meters with water proof దొరుకుతుంది, విత్ Colour guarantee నుంచి.
Three eighty eight. Okay.
రెగ్యులర్ మనది స్టార్టింగ్ ఇందులో అవుతుంది one ninety eight rupees, one ninety eight rupees నుంచి Start అవుతుంది మా దగ్గర.
One ninety eight rupees నుంచి rolls, shelf rolls. Okay.
ఈ సైడ్ వచ్చేసి మీకు ఇక్కడ చూడండి మ్యాట్రస్ కవర్స్ అవైలబుల్ ఉన్నాయి, Pillow covers available ఉన్నాయి.
Okay.
పిల్లో కవర్స్ చూడండి ఇలాంటివి దొరుకుతాయి. Dozen dozen twelve twelve pieces ఉంటాయి.
Twelve twelve pieces? Okay.
చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అంటే Six pairs, సిక్స్ పెయిర్స్, ఆరు జతలు.
six piece ఆరు జతలు ఉంటాయి అందులో.
ఓకే.
ఇక్కడ చూడండి ఇలాంటివి మీ దగ్గర చాలా డిజైన్స్ దొరుకుతుంది ఇందులో.
ఓకే.
చూడండి ఎంత డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్యాకెట్ డజన్ లెక్క తీసుకోవాలి madam, three ninety rupees dozen ఉంటాయి.
Okay. Three ninety rupees dozen, six pairs వచ్చేసినాయి త్రీ నైంటీ.
Only three ninety eight రూపీస్లో సిక్స్ పేస్ దొరుకుతుంది.
ఓకే.
ఇందులో కూడా మీకు క్వాలిటీస్ కావాలంటే డిఫరెంట్ క్వాలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఆహా, ఓకే.
ఇలాంటి చూడండి కలంకారీ క్వాలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఇలాంటి డిజైన్స్లో.
ఇది కూడా చూడండి, కలంకారీ డిజైన్. ఓకే.
ఇది వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ రూపీస్ డజన్ ఉంటాయి. ఇందులోనే మీకు ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఫోర్ నైంటీ ఎయిట్ రూపీస్లో మీకు డజన్ దొరుకుతాయి.
ఫోర్ నైంటీ ఎయిట్లో ట్వెల్వ్ పీసెస్.
ఇవి చాలా పెద్ద సైజ్ దొరుకుతుంది with triple lock stitching, hundred percent colour guarantee కూడా దొరుకుతుంది.
అవును. Okay. ఆహా,
ఇది చూడండి ఇంత ఇలాంటివి కావాలి మీకు ఫ్యాన్సీలో, ఫ్యాన్సీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
పిల్లో కవర్స్లో. ఓకే.
ప్రీమియం క్వాలిటీలో కావాలంటే ప్రీమియం కూడా అవైలబుల్.
ప్రీమియం. ఇది ఓన్లీ వన్ వన్ పేర్ అండి, జత.
ఇవి ఒక్కొక్క జత ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు జత పడుతుంది, One fifty rupees.
One fifty rupees. ఇవి నచ్చినాయి మీరు తీసేసుకోవచ్చు, single single ఇట్లా సెట్స్ అయినా.
Single single చూడండి ఎంత డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ఇలాంటివి కలెక్షన్ అవైలబుల్ ఉంది.
ఇవన్నీ Only one fifty rupees అండి.
Only one fifty rupees
చూడండి ఇవన్నీ just only one fifty rupees ఇట్లా with triple lock stitching.
with triple lock stitching, పెద్ద సైజ్ జంబో సైజ్ దొరుకుతుంది.
ఇదిగోండి ఇట్లా
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో దొరుకుతాయి.
వన్ పెయిర్కి two pillow covers వస్తుంది.
two pillow కవర్స్ ఉంటాయి.
ఓకే.
ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. పిల్లో కవర్స్లో మీకు సిక్స్ సెవెన్ వెరైటీస్ దొరుకుతుంది.
సో ఇంకా ఇక్కడ చూడొచ్చండి, ఈ సెక్షన్లో ఇంకా చూస్తే కనుక Carpets ఉన్నాయి, కుషన్ కవర్స్ ఉన్నాయి.
బోస్టర్ కవర్స్ ఉన్నాయి. కుషన్ కవర్స్లో వేరే వేరే సైజెస్ దొరుకుతుంది మీకు. Twenty four by twenty four inches, sixteen by sixteen ఇంచెస్లో దొరుకుతుంది.
Okay.
Carpets కూడా మా దగ్గర అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని డీటెయిల్స్లో చూడాలి అంటే మా యూట్యూబ్ ఛానల్ ఏ ట్రేడింగ్ కంపెనీలో మీకు ఆల్రెడీ ఫుల్ డీటెయిల్ వీడియోస్ దొరుకుతుంది.
చాలా అవును.
అక్కడ వెళ్ళి చూసుకోండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ డైలీ అప్డేట్స్ కూడా వచ్చింది మీకు.
అవును, డైలీ అప్డేట్స్ కూడా ఛానల్లో అనేది వస్తూ ఉంటాయండి. కొత్త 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 కలెక్షన్స్, న్యూ అప్డేట్స్ అన్ని. సో ఆ ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు అన్నీ కూడా అప్డేట్స్ వచ్చేస్తుంటాయి.
ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతుంది.
అవును
కొత్త ఐటమ్స్ వచ్చినప్పుడు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా త్రీ ఫ్లోర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును
అందులో కూడా మీకు Sofa covers అవైలబుల్ ఉన్నాయి, దివాన్ సెట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును, ప్యానెల్స్ అని ఇట్లా
అన్ని వెరైటీస్ ఫుల్ వీడియోస్ మన ఛానల్లో దొరుకుతాయి.
దొరుకుతుందండి. సో మేము షేర్ చేయాలంటే ఎక్స్క్లూజివ్గా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి మీకు ఎవ్రీ వీక్ కూడా అప్డేట్ చేస్తూనే ఉన్నాను. సో మీరు కూడా మీకు బిజినెస్ చేస్తున్నారు, ఈ ఫోన్ హోమ్ ఫర్నిచింగ్కి సంబంధించిన ఐటమ్స్ కానీ మీ పర్సనల్ యూస్కి కావాలి అన్నా కూడా డైరెక్ట్గా ఫస్ట్ స్టోర్కి విజిట్ చేయండి. అలాగే ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్తో పాటు మన ఛానల్ ఎవరైతే వ్యూయర్స్ ఉన్నారో వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. అది ఎప్పటి వరకు అంటే మీకు వినాయక చవితి వరకు. ఇలా మీకు డిస్కౌంట్ కావాలి అని అంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. ఇక్కడ ఎందుకంటే మీకు ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేస్తారు, కాకపోతే ఇన్ని రకాల వెరైటీస్లో ఆన్లైన్లో అయినా కూడా మీరు కూడా చూడలేరు, ఏదో టూ త్రీ ఐటమ్స్ మాత్రమే చూడగలరు. అదే డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేశారనుకో మనకి హోమ్ ఫర్నిచింగ్ సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి నచ్చినవన్నీ కూడా ఫైవ్ ఫ్లోర్స్ మీకు ఏమేమి యూజ్ అవుతాయి, ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి అన్నీ కూడా నచ్చినవన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కూడా అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.